మా ప్రభుత్వం స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు దిశగా పనులను మొదలుపెట్టింది ఇందులో భాగంగా పాత విధానాలలోని లోపాలను సరిచేస్తూ నూతన ఇసుక విధానం ఎక్సైజ్ విధానం ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి విధానం లాంటి ఎన్నో విధానాలను తీసుకొచ్చింది అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం ప్రభుత్వం కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్ట్ లో పెట్టడం చూశాం కానీ గత పాలకుల విధానాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్నే కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టి పనులు చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది ఈ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని తప్పించాం ఇరవై నుండి రాష్ట ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా రాష్ట ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్న విధి విధానాలను కొన్ని తెలియజేస్తున్నాను జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాటికి ఉన్న ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాం అధ్యక్ష గత ప్రభుత్వం తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలను నిలిపివేసింది తొమ్మిది వేల మూడు వందల ఒక్క కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా డెబ్బై నాలుగు పథకాలను మా ప్రభుత్వం పునః ప్రారంభించింది దీనివల్ల కేంద్రం ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మరిన్న నిధులు అందాయి నీటిపారుదల రహదారులు మరియు ఇతర పనులకు సంబంధించి పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం వల్ల రాష్ట్ర ఆర్థికాభివృద్ధి పునరుత్తేజితమైంది జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అతి తక్కువ సమయంలోనే మా ప్రభుత్వం మేనిఫెస్టో ఇచ్చిన ఈ కింది ప్రధాన హామీలను నెరవేర్చింది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నెలకు నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది పేదల కోసం రెండు వందల నాలుగు క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లను ఇవ్వడం జరుగుతోంది అర్చకులు ఇమాంలు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచడం జరిగింది పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల నియామక ప్రక్రియకు మా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది అధ్యక్ష చేసే ప్రతి పనిని ప్రజల ఆమోదంతో చేయాలనేది చంద్రబాబు గారి ఆలోచన నేడు రేపు మరియు మర్నాడు ప్రజలను ఒప్పించి ముందుకు సాగాలి ప్రజాస్వామ్యంలో ఇది నిరంతర ప్రక్రియ టు కన్విన్స్ పీపుల్ టుడే టుమారో అండ్ డే ఆఫ్టర్ టుమారో కంటిన్యూస్లీ ఇన్ డెమోక్రసీ అనేది ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తుంటారు బడ్జెట్ అనేది కేవలం కేటాయింపులు మాత్రమే కాదు ప్రజల ఆశలు ఆకాంక్షలు అభివృద్ధి సంక్షేమం ఉన్న వనరులతో వీటిని సమతూకం చేయడమే బడ్జెట్ ప్రక్రియ దీన్ని గత ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది దీంతో ఆర్థిక వ్యవస్థ క్లిష్టతరంగా మారింది దీన్ని సరిదిద్దే దిశగా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరపు మన బడ్జెట్ రాష్ట్ర దిద్దుబాటుకు పునాది వేసింది ఇప్పుడు మా ప్రభుత్వం ప్రతి రూపాయిని లెక్కించి ప్రతి శాఖతోనూ లోతుగా చర్చించి ప్రతి అవసరాన్ని గుర్తించి వారి భవిష్యత్ సవాళ్లను విశ్లేషించి ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారి మాటలు నాకు గుర్తుకొస్తున్నాయి వ్యవసాయం గాడి దప్పితే మరేది సక్రమంగా సాగడానికి అవకాశం ఉండదు మన రాష్ట్ర వ్యవసాయ రంగం అరవై రెండు శాతం జనాభాకు ఆసరాగా ఉంటూ మన ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలుస్తోందన్నది వాస్తవం వ్యవసాయ రంగం ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నప్పటికీ ఈ రంగానికి సంబంధించి అనేక కీలక పథకాలను అమలు చేయడంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది వివిధ వ్యవసాయ పథకాల కింద చెల్లించవలసిన పది కోట్ల రూపాయల బకాయిలను గత ప్రభుత్వం చెల్లించలేదు వీటిలో ఆరు వందల తొంభై మూడు కోట్ల రూపాయల బకాయిలను మా ప్రభుత్వం చెల్లించింది రాష్ట్రీయ కృషి వికాస్ యోజన కింద చేపట్టే డ్రిప్ ఇరిగేషన్ పథకాన్ని గత కొన్ని సంవత్సరాలుగా అమలు చేయలేదు అసలు డ్రిప్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఉన్న ప్రాధాన్యత గత ఏం తెలుసు అధ్యక్ష డ్రిప్ ఇరిగేషన్ అనేది ఈ దేశంలో లేని రోజుల్లో దాని ప్రాధాన్యతను గుర్తించిన నాయకుడిని చూశాం దేశమంతటా డ్రిప్ ఇరిగేషన్ ఉన్న ఈ రోజుల్లో దాన్ని నిర్లక్ష్యం చేసిన గత పాలకుణ్ణి చూశాం ఈ సందర్భంగా డ్రిప్ ఇరిగేషన్ ఈ దేశం తొలి అడుగు ఎలా పెట్టిందనేది ఈ తరానికి తెలియజెప్పాల్సింది అధ్యక్ష డ్రిప్ ఇరిగేషన్ గురించి ఎవరు ఆలోచన చేయని తొంభై దశకంలో ఇజ్రాయెల్ టెక్నాలజీని రాష్ట్రానికి తేవాలన్నారు చంద్రబాబు నాయుడు గారు అధ్యయనానికి ఇజ్రాయెల్ కి వెళ్లిన కమిటీలో నేను సభ్యుడిగా ఉన్నాను అధ్యక్ష ముగ్గురు ఐఏఎస్ అధికారులను నన్ను సభ్యుడిగా ఆ కమిటీలో నియమించారు నాటి ఉమ్మడి రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సూచనల మేరకు దాన్ని అధ్యయనం చేసి అందించిన నివేదిక ఆధారంగా దేశంలోనే తొలిసారిగా ఉమ్మడి రాష్ట్రంలో డ్రిప్ ఇరిగేషన్ పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభం దీనిపై నాటి కాంగ్రెస్ పార్టీ అవహేళన చేసింది ఆ తర్వాత డ్రిప్ ఇరిగేషన్ పై జాతీయ స్థాయిలో వేసిన టాస్క్ ఫోర్స్ కు ఆయనే నేతృత్వం వహించారు ఇవాళ రాష్ట్రం లేదు డ్రిప్ లేని పొలం లేదు వాట్ చంద్రబాబు నాయుడు థింగ్స్ టుడే నేషన్ థింగ్స్ టుమారో అనడానికి ఇంతకన్నా ఏ నిదర్శనం కావాలని అడుగుతున్న అధ్యక్ష ఇలాంటి డ్రిప్ ఇరిగేషన్ ను గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది కేంద్ర ప్రభుత్వం డ్రిప్ ఇరిగేషన్ పథకం కోసం విడుదల చేసిన ఆరు వందల పదహారు కోట్ల రూపాయలను దారి మళ్లించింది మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇరిగేషన్ కోసం నూట కోట్లను విడుదల చేసి అదనంగా ఎనభై ఐదు వేల హెక్టార్లను ఇరిగేషన్ కింద తీసుకురావడానికి మా ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది ప్రభుత్వం వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేందుకు రాష్ట వ్యాప్తంగా ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల వ్యవసాయ పంపు సెట్లకు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ని సరఫరా చేస్తోంది చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు అందించే ఆర్థిక సహాయాన్ని పది వేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయలకు రెట్టింపు చేస్తామనే మేనిఫెస్టోలోని మరొక హామీని నెరవేర్చడానికి తగిన కేటాయింపులు చేశామని సంతోషంగా ప్రకటిస్తున్నాం ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల కేటాయింపును ప్రతిపాదిస్తున్నారు